Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పైవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భ ఫలము విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. దేవుడు వాగ్దానం చేస్తున్నారు, మీకు మేలగునట్లు మిమ్మల్ని వర్ధిల్లింప చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. దేవుని యొక్క కృప ఉంటేనే తప్ప మనం వర్ధిల్లింపబడం. ఆ కృపను పొందుకోవాలంటే దేవుని యొక్క మాట విని ఆయన ఆజ్ఞలను అనుసరించి ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుని యొక్క కృపకు మనం పాత్రులం అవుతాం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో ఆయన కృప ఉన్నతముగా వారి మీద కృమ్మరింపబడుతుంది. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉందో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉంటుందని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని యొక్క మాట వింటూ ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ దేవుని యొక్క కృపను పొందుకొని వర్ధిల్లింపబడవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈ ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నావో, ఏ కష్టాలు ఉన్నావో దేవా, ప్రతి దాని నుండి విడుదల కలుగ చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.